ఈ గుడికి వెళ్తే రాయిగా మారతారంట. అది ఎక్కడో తెలుసుకుందామా? అయితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎనిమిది వందల ఏళ్ల క్రితం జరిగిన ఓ ఘటన ఆ గ్రామ ప్రజలను ఇప్పటికీ భయపడుతుంది. రాజస్థాన్లోని బార్మర్ జిల్లా ఆత్మ గ్రామంలోని కిరాడు ఆలయం శిల్ప సంపదకు నిలయం. అయితే వీరి భయానికి ఆలయానికి ఒక పెద్ద చరిత్ర ఉందండి. పూర్వం ఓ ఆధ్యాత్మిక గురువు దేశ పర్యటన భాగంగా ఆ గ్రామానికి వచ్చి కొన్నాళ్ళు దేవాలయంలో ఉన్నారట. తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళొస్తానని చెప్పి శిష్యులను గుడిలోనే వదిలేసి వెళ్ళారట. ఆ శిష్యుడు అనారోగ్యంతో పాలవ్వడం వల్ల గురువు తిరిగి రాగా గ్రామస్తులు ఎవరు పట్టించుకోలేదని, ఒక మహిళ మాత్రమే సహాయం చేసిందని చెప్తారు శిష్యులు. గురువు కోపంతో సాయంత్రం తర్వాత గ్రామంలోని ప్రజలందరూ రాళ్ళుగా మారతారని శపించి వెనక్కి తిరగకుండా గ్రామం నుంచి వెళ్ళిపోమ్మని మహిళకి చెప్తారట. ఆమె పరిగెడుతూ తిరిగి ఏం జరుగుతుందని చూస్తుందంట. దీంతో ఆమె కూడా రాయిగా మారిందంట. ఇప్పటికే ఆమె విగ్రహం అక్కడే ఉందంట. ఈ భయంతో గ్రామ ప్రజలు రాత్రి సమయంలో గుడికి వెళ్ళట్లేదు.